మేము వినాలా, మేము కూడా చెప్పాలా అని. మొదట్లో కొంతసేపు చెప్పాలి. చెప్తూ ఓం అంటున్నప్పుడు ఆ ఓం వైబ్రేషన్ బాడీలో తెలిసిద్ది. కొత్తలో తెలియకపోవచ్చు, మీరు సాధన చేసి తెలిసిద్ది. ఆ సాధన ఎలా చేయాలంటే ఓం ప్రొనౌన్సియేషన్ వైబ్రేషన్ వచ్చేట్టుగా చేసుకోవచ్చు. ఉదాహరణకి మామూలు ఇప్పుడు నేను మాట్లాడే గొంతుతోనే ఓం అంటే ఎలా ఉంటుందంటే ఓం ఇలా ఉంటుంది. దీనికి నాకు బాగానే తెలిసింది శరీరం మొత్తం వైబ్రేషన్. కానీ కొత్త వాళ్ళకి వాళ్ళ యొక్క వాళ్ళ మాటతో మామూలుగా ఉండే గొంతు ప్రకారమే ఓం చెప్తే వైబ్రేషన్ అంత బాగా ఎక్కువ రాదు కాబట్టి తెలియకపోవచ్చు. తెలిస్తే ఓకే, తెలియకపోతే అప్పుడు ఏం చేయాలంటే ఆ ఓంకారాన్ని కొంచెం గీర వచ్చేట్టుగా బోల్డ్గా చెప్పుకోవాలి. ఇలా ఓ, ఇందాక నేను ఎలా చెప్పాను ఓ, ఇప్పుడు ఎలా చెప్తున్నాను ఓ ఎలా చెప్తే అప్పుడు ఆ వైబ్రేషన్ గొంతులో ఎక్కువ వస్తుంది కాబట్టి ఆ ఓం శబ్ద వైబ్రేషన్ మీకు బాడీలో బాగా తెలిసిద్ది అనమాట. అలా మార్చుకొని కొంచెంసేపు చెప్తే వైబ్రేషన్ తెలిసేట్టుగా మీకు అది పనిచేస్తుంది. ఇంకా ఎందుకు ఈ వైబ్రేషన్ ఎలా పనిచేస్తుంది అనేది కూడా నేను చాలాసార్లు చెప్పాను. ఓంకారం అనేది దైవ శబ్దం. ఎందుకు దైవ శబ్దం? భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ మంత్రాల్లో ఓంకారాన్ని నేనే అని చెప్పారు, బీజాక్షర మంత్రాల్లో అనమాట. ఆ ఓంకారాన్ని నేనే అని చెప్పారు. అంటే ఆ శబ్దము డైరెక్ట్గా పరమాత్మే, పరమాత్మ శబ్దం. కాబట్టి ఆ శబ్ద వైబ్రేషన్ ఓం అంటూ మనం శరీరంలో తెచ్చుకోవటం వలన ఆ దైవ శబ్దమే శరీరంలో నిండిపోతున్నట్టు నిండిపోతున్నట్టు నిండిపోయింది కాబట్టి శరీరాన్ని హీల్ చేస్తుంది. శరీరాన్ని మనసును కూడా హీల్ చేస్తుంది, శక్తిని ఇస్తుంది, మనసును ప్రశాంతం చేస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఆ దైవానుగ్రహాన్ని కూడా ఇస్తుంది అన్నమాట. అట్లానే ఈ ఓంకారం యొక్క గొప్పతనాన్ని డాక్టర్స్ కూడా నిరూపించారు. ఆ శబ్ద ప్రకంపన బాడీలో మార్పులు తీసుకొస్తుంది పాజిటివ్గా అని చెప్పి, డిఎన్ఏలో కూడా మార్పు తెస్తుందని చెప్పి. అంత గొప్ప ప్రభావం ఉన్న ఓంకారాన్ని అలా మనసు బాగా ఏకాగ్రతం చేసి లయం చేసి శబ్ద ప్రకంపన తెలుసుకునేట్టుగా ఏకాగ్రత పెట్టాలి. దానితో పాటుగా ప్రశాంతంగా ఒక దైవ భక్తి భావంతో ఉంటే అది ఇంకా బాగా పనిచేస్తుంది అనమాట మనసు ప్రభావం వలన. ఆ తర్వాత అలా వైబ్రేషన్ బాగా తెలిసేట్టుగా చెప్తారు చెప్తారు చెప్తారు. ఇక అసలైన ధ్యానానికి ఏంటంటే ఏ శబ్దాలు ఉండకూడదు, ఏ రూపాలు ఉండకూడదు, ఏ నామాలు ఉండకూడదు, నేననేది లేకుండా డీప్గా వెళ్ళగలిగితే అదే అన్నిటికంటే గొప్పది, మిగతా అన్నిటికంటే కూడా. ఎందుకంటే ఓంకారం దైవ శబ్దం అయినా సరే ధ్యానంలో ఏదీ లేని స్థితికి వెళ్తే దైవమే శబ్దం ఎలా అని చెప్పాము. ఏది లేని స్థితిలో ఆ దైవంలోనే లయమవుతాం మనం, మనలో ఉన్న దైవంలోనే లయమవుతాం. అందుకని అలా గొప్పదనమాట, ఏది లేకుండా లయమవటం. అలా దీని వివరణ ఏంటంటే మొదట వినాలి, తర్వాత మొదట చెప్పాలి, తర్వాత వినాలి, వింటూ లయమవ్వాలి, ఆ తర్వాత ధ్యానంలో సంపూర్ణంగా లయమవ్వాలి. ఇలా ఉండాలి ఓంకారం యొక్క అవగాహన. పలికినా అంతే, విన్నా అంతే, తర్వాత ధ్యానంలోకి వెళ్ళటం కూడా అలా అనమాట. ఎందుకంటే సృష్టి మొదలైనప్పుడే ఈ ఓంకారం మొదలైంది. సృష్టి మొదటిసారి మొదలైనప్పుడు ఆ శబ్దంతో మొదలైంది. ఆ శబ్దం సృష్టి మొత్తం ఇప్పటికీ ప్రకంపన జరుగుతూ ఉంది. అయితే ఆ శబ్ద ప్రకంపన ధ్యానం బాగా డీప్గా వెళ్ళగలిగేటప్పుడు తెలుస్తుంది, వినిపిస్తుంది, అదే వినిపిస్తుంది మనం అనుకున్నానే. ఆల్రెడీ పాత సాధకులు కొందరికి అలా వినపడడం మొదలైంది. నేను అంటున్నప్పుడు వింటారు, తర్వాత నేను అనకుండానే వాళ్ళకి వినిపిస్తూ ఉంటుంది నేను అంటున్నట్టుగానే. అట్లా ధ్యానంలో వినగలిగే శక్తి కూడా పెరిగిద్ది అన్నమాట. ఎట్లా ఓంకారం యొక్క వివరణ చాలా ఉంది. ధ్యానం గురించి అయినా, మంత్రాల గురించి అయినా, దైవం గురించి అయినా తెలుసుకోవాల్సింది. కాబట్టి మీరు తెలుసుకునే ప్రశ్నలు వేసి తెలుసుకోండి. కానీ ఎన్నో వందలాది ప్రశ్నలకు సమాధానాలు మీరు వీడియోలో బాగా వినండి, లైవ్ వీడియోలు కానీ మామూలు వీడియోలు కానీ. అప్పుడు ఎన్నో మీ లోపల ఉండే ప్రశ్నలకు సమాధానాలు దొరకడమే కాదు, కొత్త కొత్త విజ్ఞానం కూడా మీకు ఎంతో వస్తుంది. ఎంతో విజ్ఞానం వినటం వల్ల వస్తుంది. అలా సాధన మార్గంలో వచ్చిన ప్రతి ఒక్కరూ చేసుకోవాలి. మన ఛానల్లో ఉన్న ప్లేలిస్ట్లో కానీ వీడియోలు కానీ బాగా వినాలన్నమాట. అప్పుడు మీకు సంపూర్ణ జ్ఞానం వస్తుంది. సాధనలో అందువల్ల అభివృద్ధి బాగా వస్తూ ఉంటుంది.